హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పరగడుపున మునగాకు రసం తీసుకోవడం వల్ల ఎన్ని లాభాలో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మునగ ఆకును పాతకాలం నుంచి వైద్యంలో ఉపయోగిస్తున్నారు. దీన్ని తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చని నిపుణులు అంటున్నారు. ఉదయం ఖాళీ కడుపుతో మునగాకు రసం తీసుకోవడం వల్ల శరీరానికి కావలసిన పోషకాలు అందుతాయి. ఎందుకంటే వీటిలో విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఆరోగ్య సమస్యలకు కూడా తగ్గించడంలో ఈ ఆకు ఉపయోగపడుతుంది. ప్రతిరోజు దీన్ని జ్యూస్లా తీసుకోవడం వల్ల శరీరంలో అనేక మార్పులు వస్తాయి. పరగడుపున మునగాకు రసం తీసుకుంటే అధిక బరువు, షుగర్ లెవెల్స్ అదుపు చేయడంలో ఎంతో సహాయపడుతుంది. మునగాకు జ్యూస్ తీసుకోవడం వల్ల కలిగే అద్భుతమైన లాభాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శరీరం నుంచి విషాన్ని తొలగించేటప్పుడు మునగాకు రసం వాటర్ శరీరంలోంచి టాక్సిన్స్ను తొలగించడానికి సహాయపడుతుంది. చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక చెంచా మునగాకు పొడిని తీసుకుని ఈ నీటిని ఖాళీ కడుపుతో తీసుకుంటే ఇది చాలా ప్రయోజనాలను తెస్తుంది. ఊబకాయం సమస్యల నుంచి ఉపశమనం ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్యల్లో ఊబకాయం కూడా ఒకటి. ఈ సమస్య నుంచి ఉపశమనం పొందాలంటే పరగడుపున ఖాళీ కడుపుతో తమలపాకు నీటిని తీసుకోండి. ఈ తమలపాకు నీటిలో ఉన్నది ఇది జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. అలాగే బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. జీవక్రియను మెరుగుపరచడానికి వయసుతో సంబంధం లేకుండా చిన్న ఏజ్ నుంచే మలబద్ధకంతో బాధపడుతున్నారు. ఈ సమస్య నుంచి బయటపడాలంటే మునగాకు నీటిని ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోండి. ఇది జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. ఆయుర్వేద నిపుణుల అభిప్రాయం ప్రకారం మునగాకు జ్యూస్ తీసుకోవడం వలన శరీరంలోని బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయని ఆరోగ్య నిపుణులు పేర్కొంటున్నారు. మధుమేహ వ్యాధిగ్రస్తులు రోజు ఈ నీటిని త్రాగాలి. అలాగే మునక్కాయల నిత్యం మనం తినే ఆహారమే. మునగ ఆకుతో 300 వ్యాధులకు దూరం. అవేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. అయితే మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలున్నాయని పరిశోధనలో వెల్లడైంది. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరలైనా మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. అయితే మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి పరిశోధనల్లో వెల్లడైంది. మునగాకుల్లో ఏసీ విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. మనము డబ్బులిచ్చుకునే ఏ ఆకుకూరల్లోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. అసలు 4-5 వేల ఏళ్ల నుంచే మన పూర్వీకులు మునగాకును మెడిసిన్ తయారీలో వినియోగిస్తున్నారంటే ఆ ఆకు గొప్పతనం ఇట్టే అర్థమవుతుంది. ఆయుర్వేదంలో 300కు పైగా వ్యాధులను నయం చేయడానికి ఈ మునగాకును ఉపయోగిస్తారు. మునగాకుల్లో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. క్యారెట్లు తింటే మాత్రమే వచ్చే విటమిన్ 8-10 రెట్లు అధికంగా మునగాకు ద్వారా పొందొచ్చు. కళ్ళ వ్యాధులకు సంబంధించిన మెడిసిన్లో మునగాకును వాడుతారు. పాల నుంచి లభించే కాల్షియం 17 రెట్లు అధికంగా మునగాకు నుంచి లభిస్తుంది. పెరుగు నుంచి పొందే ప్రోటీన్లలో 8 రెట్లు అధికంగా మునగాకు నుంచి పొందవచ్చును. అరటి పండ్ల నుంచి పొందే పొటాషియం 15 రెట్లు అధికంగా ఎండిన మునగాకు నుంచి పొందవచ్చును. మహిళలు రోజుకి 7 గ్రాముల మునగాకు పొడిని 3 నెలల పాటు రెగ్యులర్గా తీసుకుంటే 13.5% బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గాయని పరిశోధనల్లో తేలింది. థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ మునగాకు. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందట. మునగాకుల రసాన్ని పాలలో కలిపి పిల్లలకు అందిస్తే వారి ఎముకలు బలంగా తయారవుతాయి. గర్భిణులు, బాలింతలకు ఇస్తే వారికి అవసరమైన కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. తల్లులతో పాటు పాలు త్రాగే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. పాలిచ్చే తల్లులకు మునగాకుకు కూరగా వండి పెడితే పాలు పెరుగుతాయి. గుప్పెడు మునగాకులను 100 మిల్లీలీటర్ల నీటిలో వేసి 5 నిమిషాలు ఆ నీటిని కాచి చల్లారనివ్వాలి. ఆ నీటిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి త్రాగితే ఆస్తమా, టీబీ, దగ్గు తగ్గుతాయి. మునగాకు రసం ఒక చెంచా తీసుకుని దాన్ని గ్లాసు కొబ్బరి నీళ్ళల్లో కలిపి కాస్తంత తేనె కలిపి ఇస్తే విరోచనాలు తగ్గిపోతాయి. మునగాకు రసానికి నిమ్మరసాన్ని కలిపి ముఖానికి రాస్తే మొటిమలు, బ్లాక్ హెడ్స్ తగ్గిపోతాయి. ముఖ్యంగా కాల్షియం లోపాన్ని ఎదుర్కొనే మహిళలకు మునగాకు వరప్రసాదము. అలాంటి వారు విరివిగా మునగాకును ఏదో ఒక రూపంగా ఉపయోగిస్తూ ఉంటే వారిలోని కాల్షియం పెరుగుతుంది. 100 గ్రాముల మునగాకులో ఉండే పోషక పదార్థాలు నీరు 75.9%, పిండి పదార్థాలు 13.4 గ్రాములు, ఫ్యాట్స్ 17 గ్రాములు, మాంసకృత్తులు 6.7 గ్రాములు, కాల్షియం 440 మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ 70 మిల్లీగ్రాములు, ఐరన్ 7 మిల్లీగ్రాములు, సి విటమిన్ 200 మిల్లీగ్రాములు, ఖనిజ లవణాలు 2.3% పీచు పదార్థాలు 0.9 మిల్లీగ్రాములు, ఎనర్జీ 97 క్యాలరీలు ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.